కార్మికులకి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి ఒప్పందాన్ని అమలు చేయాలనేటువంటి పద్ధతులలో ఉన్నారు. కానీ ఒప్పందాన్ని అమలు చేయకపోగా ఈరోజు 23 ఏళ్ల తర్వాత పాలిస్టర్ చీరల విషయంలో జరిగినటువంటి ఒప్పందాన్ని యథావిధిగా అమలు చేయకపోగా 5 రూపాయలని 25 పైసల్ని 22 పైసలకు తగ్గిస్తూ ఒప్పందాన్ని ఉల్లంఘించింది ప్రభుత్వం. ఈరోజు మేము కోరుతున్నది, కొత్తగా ఒప్పందం చేయాల్సిన టైంలో ఉన్న ఒప్పందాన్ని ఉల్లంఘించేటువంటి పని చేసింది ప్రభుత్వం. దీనివల్ల కార్మికుల యొక్క పొట్టలు కొట్టేటువంటి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. తక్షణమే పాత యథావిధిగా అమలు చేస్తూనే కొత్త అగ్రిమెంట్కు దిగి రావాలి ప్రభుత్వం అని చెప్పి జౌళి శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్చలు జరిపి ఈరోజు కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మహిళా శక్తికి సంబంధించిన చీరల ఉత్పత్తి ప్రారంభమైంది. ఈరోజు యజమానులకి ఆర్డర్లు కూడా ఇచ్చింది ప్రభుత్వం. కానీ కార్మికుల వేతనాల సంగతిని మర్చిపోయింది. అంటే యజమానులకు ఒక నీతిని, కార్మికులకు మరొక నీతి పద్ధతులలో ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే వేతనాలు నిర్ణయించి కార్మికుల్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర జౌళి శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు కార్మికులకు సంబంధించిన సబ్సిడీకి సంబంధించింది కూడా సుమారు 6 కోట్ల రూపాయలు విడుదల చేయాల్సింది ఉంది. ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఈ ఎర్ర టెండర్లలో ఇక్కడ దీక్షలు చేయాల్సిన దుస్థితి ఏర్పడదు. అందుకని మీరు ఒప్పందాన్ని అమలు చేయకపోవడం వల్ల, మీరు ఈ కార్మికుల వేతనాలు నిర్ణయించకపోవడం వల్ల, మీరు యారాన్ని సబ్సిడీ విడుదల చేయకపోవడం వల్ల, మీరు వర్కర్ టు ఓనర్ పథకానికి నిధులు కేటాయించకపోవడం వల్ల మాత్రమే కార్మిక వర్గం ఇక్కడ నిలబడ్డది. ఇక్కడ దీక్షల్లో, ఎర్రటెండలో దీక్షల్లో ఉన్న తప్ప మరొకటి కాదు. పైగా నేను ఇక్కడ సిరిసిల్ల ప్రజలకు తెలియజేస్తున్నాను ఒక్కటే, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏమనంటే ఏదో టీఆర్ఎస్ వాళ్ళు ప్రోత్సహిస్తే ఈ ధర్నా చేస్తున్నామని. మాకు అట్లాంటి ప్రోత్సాహాలు లేవు. గతంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి సమ్మె చేసింది, పోరాటం చేసింది ఎర్ర జెండా కార్మిక వర్గం. ఇప్పుడు ఈ కాంగ్రెస్ అధికారంలో ఉన్న పోరాడతాం. టెంట్ వేసేది, జెండా బాతేది ఎర్ర జెండా మాత్రమే, కార్మిక వర్గం మాత్రమే. దీనికి మద్దతుగా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు రావచ్చు, అంతకుముందు వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి అప్పుడు రావచ్చు. కానీ ఎర్ర జెండా ఎవరి ఉద్దేశాలకు ఎవరికి దాసోహం అయ్యేటువంటి జెండా కాదు, కార్మికుల పక్షపాతిగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చివరిగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ గారు ఈ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సిరిసిల్ల ప్రజలు కూడా నీకు ఓట్లేశారు. కాబట్టి కార్మికులు ఎర్రటెండలో దీక్షలు చేస్తూ ఉంటే, సమ్మెలో వారం రోజులుగా ఉంటే కార్మికుల కష్టాల పట్ల ఏమాత్రం కనికరం ఎందుకు లేదు బండి సంజయ్ గారికి అని చెప్పి నేను అడుగుతున్నాను. ఒక్కసారైనా ఇటువైపు కన్నెత్తి ఎందుకు చూడట్లేదు? మీరు ఎవరి పక్షాన్ని నిలబడతారు? నేను బండి సంజయ్ గారి వార్తలు చూడండి, ఎక్కడైనా కార్మికుల తరపున, రైతుల తరపున మీకు కనిపించవు. ఏదైనా మత విద్వేషాలు రెచ్చగొట్టాలని, కొట్లాటలు పెట్టాలి, వాటి ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని తప్ప ఈ కార్మికుల కష్టాలు ఆయనకి ఎక్కడ పట్టినటువంటి దాఖలాలు లేవు. అందుకనే మేము కోరుతున్నది ఒక్కటే, కార్మికుల న్యాయమైన డిమాండ్ పరిష్కరించండి. పరిష్కరించకపోతే రేపు రాబోయేటువంటి రోజులలో ఖచ్చితంగా ఈ సమ్మెను ఉధృతం చేస్తాం, కార్మికుల పక్షపాతిగా నిలబడతాం. సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేయటమే కాదు, కార్మికుల యొక్క పోరాటంలో భుజం భుజం కలిపి పోరాడుతుంది సిపిఎం అని చెప్పి తెలియజేస్తున్నారు.